తెలంగాణలో మద్యం దుకాణాలకు నోటిఫికేషన్ అయితే విడుదల అవ్వడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు దరఖాస్తు అనేది చివరి తేదీ ఎప్పుడు, అదేవిధంగా డ్రా అనేది ఎప్పుడు తీస్తారు, అదేవిధంగా టెండర్ ఫీజు అనేది మనం ఎంత చెల్లించాలి, మొత్తం ఎన్ని షాపులు, అదేవిధంగా రిజర్వేషన్ అనేది ఎలా ఉంది, ఈ వీడియోలో డిస్కస్ అయితే చేద్దాం. అయితే తెలంగాణలో రెండు వేల ఆరు వందల ఇరవై కొత్త మద్యం దుకాణాల నిర్వహణకైతే ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది. సో మనకు అప్లికేషన్ అనేది మనకి రేపటి నుంచి అంటే అక్టోబర్ పద్దెనిమిది వరకు అయితే దరఖాస్తులు అనేది మనకు అలా చివరి తేదీ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు అదేవిధంగా మనకు డ్రా అనేది ఎప్పుడు తీస్తారు అని చూసుకుంటే అక్టోబర్ ఇరవై మూడున మనకైతే డ్రా అయితే తీస్తారనమాట. సో ఎవరికి దక్కాయో షాపులు అయితే వాళ్ళ యొక్క పేర్లు అయితే ప్రకటించడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే ఈ షాపులు అనేవి మనం ఎప్పుడు నిర్వహించుకోవచ్చు అని మనం చూసుకున్నట్టయితే డిసెంబర్ ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఏడు నవంబర్ ముప్పై ముప్పై వరకు కొత్త షాపులు అయితే మనమైతే నిర్వహించుకోవచ్చు అనమాట. సో అదేవిధంగా ఇప్పుడు మనము టెండర్ చూసుకున్నట్టయితే అంటే ఒక్కొక్కరికి ఎంత టెండర్ తీసుకుంటున్నారు అని చూసుకున్నట్టయితే సో ఒక్క షాప్ కోసం మూడు లక్షల వరకు అయితే నాన్ రిఫండబుల్ టెండర్ ఫీజు చెల్లించాలన్నమాట. సో మూడు లక్షల రూపాయలు అయితే మనం అయితే టెండర్ ఫీజు చెల్లించాలి. సో అదేవిధంగా మనం ఇప్పుడు రిజర్వేషన్ కనుక చూసుకున్నట్టయితే సో మొత్తం షాపుల్లో గౌడ కులస్తులకు పదిహేను పర్సెంట్ రిజర్వేషన్, ఎస్సీలకు టెన్ పర్సెంట్ రిజర్వేషన్, అదేవిధంగా ఎస్టీలకు ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అయితే కేటాయించడం జరిగింది. సో దీనికి దీనికి సంబంధించి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా సమాధానం చెప్తాను.